విజయమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మంచం మీద పడుకున్న వ్యక్తి దగ్గరికి వచ్చి, మీరు ఇప్పుడు నిజం ఏంటో చెప్పాలి, మీరు ఇన్నాళ్ళు నా దగ్గర దాచిన నిజాన్ని మీరు బయట పెట్టాలి, లేదంటే నేను ఇక్కడికిక్కడే ఆత్మహత్య ప్రయత్నం చేసుకొని చనిపోతాను అని చెప్పేసి అయితే ఒక గాజు గ్లాస్ తీసుకొని పగలగొట్టి మరీ అక్కడ ఉన్న అతన్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం, మీరే ఎలాగైనా సరే ఇప్పుడు నా ప్రాణాలు కాపాడాలి, లెగిచి మరి ఆ విషయం ఏంటో నాకు చెప్పాలి, అలా అయితేనే నేను ఇప్పుడు బ్రతకగలను, లేదంటే చనిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ మంచం మీద పడుకున్న వ్యక్తి అయితే ఒక్కసారిగా తలుక్కుమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం, మీరు లేవాలి, లే ఆ విజ ఆ విషయం ఏంటో నాకు చెప్పాలి, మీరు ఎన్నాళ్ళు దాచిన ఆ విషయాన్ని మీరు చెప్తేనే నేను బ్రతుకుతాను, లేదంటే ఇక్కడికిక్కడే చనిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న తన కూతురు విజయమ్మ భర్త అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం తన చేతిని కోసేసుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఒక్కసారిగా విజయమ్మ అని చెప్పేసి అయితే తన కళ్ళును తెరిచి బయటకు లేపుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ స్పృహ కోల్పోయి కింద పడిపోవటం చూసి, విజయమ్మ ఆ విషయం ఏంటో నేను చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ స్పృహ కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ కూతురు తన భర్త అయితే చంచలమ్మ ఇంటికి వెళ్ళి, మీరే ఎలాగైనా సరే మా అమ్మను కాపాడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి సింధూర వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏం జరిగిందో ముందు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న విజయమ్మ వాళ్ళ ఆయన అయితే అక్కడ పంచాయతీలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక నా భార్య అక్కడ అలా కింద పడిపోయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ, సింధూర, కేశవ, చంటి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మీరు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న తన భర్త అయితే అవును నేను చెప్తుంది నిజమే, విజయమ్మ ఆత్మహత్య ప్రయత్నం చేసుకొని ఆ రూమ్లోనే అలా పడి ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.